Hello friends, so competitive పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభాభినందనలు. ముందుగా మనం ఈరోజు చెప్పుకోబోయేది ఏంటంటే జనరల్ స్టడీస్ సబ్జెక్ట్. అది గ్రూప్ వన్ ప్రిలిమినరీ కావచ్చు, గ్రూప్ టూలో పేపర్ వన్ కావచ్చు, ఎనీ పరీక్షలో ఒక పార్ట్గా ఉండే జనరల్ స్టడీస్ని ఎలా చదివితే లేదా ఎగ్జామినర్ ఎలా పేపర్ సెట్ చేస్తాడు, వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు తెలియచేస్తున్నాను. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఈ జనరల్ స్టడీస్ని సరిగ్గా పట్టు సాధించిన అభ్యర్థులకి విజయావకాశాలు ఎక్కువ ఉంటాయని మనం అనేక సందర్భాల్లో చెప్పుకుని ఉన్నాం. అందువల్లనే రేపు రాబోయే ఎగ్జామ్స్లో కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ అసలు ఎలాంటి డైమెన్షన్స్లో జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవ్వాలి అనే దాన్ని సంక్షిప్తంగా, ఇక్కడ నేను అన్ని పార్ట్లుగా చెప్పట్లేదు, సంక్షిప్తంగా చెప్తాను. పేపర్ సెట్టర్కి మనకి ఇప్పుడు పదకొండు పదమూడు విభాగాలు ఉంటాయి జనరల్ స్టడీస్లో. తెలంగాణలో పదమూడు ఉన్నాయి, ఆంధ్రాలో లెవెన్ పార్ట్స్ ఉన్నాయి. సో ఈ లెవెన్ పార్ట్స్లో ఈక్వల్ వెయిటేజ్ ఇవ్వాలా వద్దా అంటే ఇవ్వవచ్చు, ఇవ్వకపోవచ్చు, దాని గురించి నేను మాట్లాడటలేదు. బట్ మరి geography, Indian history, general science ఇలాంటి కొన్ని సబ్జెక్టులు ఉన్నాయి. వీటి మీద ప్రశ్నలు తయారు చేసేటప్పుడు ఎలాంటి ధోరణితో వాళ్ళు ముందుకెళ్తుంటారు. అలాగే ఇండియన్ ఎకానమీ, మన స్టేట్ ఎకానమీ, దాంతోపాటు పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవి వీటి మీద బిట్స్ తయారు చేసేటప్పుడు వాళ్ళ యొక్క అవుట్లుక్ ఎలా ఉంటుంది. మీరేమన్నా బ్రహ్మశాస్త్ర బ్రహ్మంగారా పా ముందస్తుగా చెప్పడానికి అని మీరు నన్ను అడగొచ్చు, తప్పే లేదు. ఆ డౌట్స్ వస్తేనే మీరు కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా క్లిక్ అవుతారు. ఏమిటి అంటే పరీక్షాపత్రం తయారు చేసే అధికారులు కానీ ప్రొఫెసర్స్ కానీ కొన్ని సబ్జెక్టుల్లో వాటిలో పెద్ద చేంజ్ ఉండదనే ఉద్దేశంతో వాటిని స్టాటిస్టిక్స్ కానీ, అంటే I mean స్టాటికల్గా అంటే స్థిరంగా పెద్ద మార్పులు లేని సమా విషయం ఉంటుంది కాబట్టి వాటి మీద అదే యాంగిల్లో ప్రశ్నలు ఉంటాయి. సో ఇప్పుడు దానికి హిస్టరీ మీద ప్రశ్నలు సెట్ చేయాలి. వాళ్ళకి గుప్తుల యుగమైనా అంతే, మొఘలుల యుగమైనా అంతే, లేదా వేదకాలమైనా అంతే. అంటే అదేంటి స్టాటిక్, దాంట్లో మార్పు ఏం రాదు. ఒకే ఒక సందర్భంలో కొద్దిగా మార్పు అంటే I mean కనపడుతుంది. ఎలాంటి సందర్భం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో గుహల్లో తవ్వుతున్నప్పుడు అక్కడ నాణ్యాలు లభించాయనో లేదా శిలాశాసనాలు లభించాయనో ఇలాంటి సందర్భాల్లో ఆ రాజవంశం మీదో ఆ ప్రాది ప్రదేశం మీదో ప్రశ్నలు అడగటానికి చెప్ప బట్ అది ఎప్పుడో ఒకసారి జరుగుతాయి. అర్థమైందండి? కాబట్టి మనం ఈ హిస్టరీ ఒకటి, Indian geography and world geography, general science, దాంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, అఫ్ కోర్స్ మళ్ళీ జనరల్ సైన్స్ని వేరే యాంగిల్లో చూద్దాము. ఈ ముఖ్యంగా ఈ హిస్టరీ అండ్ జాగ్రఫీ పార్ట్స్, అంటే జాగ్రఫీలో కూడా ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది భౌగోళికంగా ఎలా ఎక్కడ ఉంది అనే కోణంలో కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ అది చాలా తక్కువ సందర్భాల్లో. కాబట్టి చరిత్రని, జాగ్రఫీని ప్రధానంగా చదివేటప్పుడు మనము ఈ అంటే ఈ అంటే ఈ స్థిర సమాచారం మీదే ప్రశ్నలు ఎక్కువ వస్తాయని, ఈ స్టాటిక్ సమాచారం మీదే ప్రశ్నలు ఎక్కువ వస్తాయని సిద్ధపడిపోయి చదివితే ఎక్కువ ఫలితాలు రావటానికి అవకాశం ఉంది. అలాగే జనరల్ సైన్స్లో కూడా కెమిస్ట్రీ పార్ట్ అలాంటిది, మీకున్న సిలబస్లో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్ పార్ట్లు కూడా అంతే. అయితే ఈ సైన్స్ సబ్జెక్టుల్లో రెండో కోణం ఏంటి అంటే, ఉదాహరణకి మనకు ఫిజిక్స్ ఉంది. ఫిజిక్స్లో ఉష్ణం కావచ్చు, కాంతి కావచ్చు, విద్యుత్ కావచ్చు, న్యూక్లియర్ ఫిజిక్స్ కావచ్చు, లేదా ఇంకా ఇంకా వీటన్నిటిలోనూ అఫ్ కోర్స్ ప్రమాణాలు అనేవి మారవు కాబట్టి ఆ మెజర్మెంట్స్ అవన్నీ కూడా స్టాటిక్గానే ఉంటాయి. బట్ ఈ ఈ టాపిక్స్ అన్నీ, ఉదాహరణకి మనం జువాలజీలో అనేక టాపిక్స్ తీసుకున్నాం, బాటనీలో అనేక టాపిక్స్ తీసుకున్నాం, వీటన్నిటిలోనూ కెమిస్ట్రీలో తీసుకున్నాం. ఉదాహరణకి కెమిస్ట్రీలో అనేక రసాయనాలు ఉంటాయి. ఆయా రసాయనాలు అంటే ఈ నాలుగు సబ్జెక్టులు, పర్టికులర్లీ జనరల్ సైన్స్లోని నాలుగు టాపిక్స్ మనం తీసుకుంటే అప్లికేషన్ ఓరియంటెడ్లో అంటే ఇవి మనకు ఎలా ఉపయోగపడుతున్నాయి, ఈ ఫిజిక్స్లో అంశం ఇలా ఎందుకు ఎలా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రధనుసు వచ్చింది. ఇంద్రధనుసు రావటానికి కారణం ఏంటి, అది ఒక కోణం. అలాగే ఏడు రంగులు నువ్వు అబ్జర్వ్ చేస్తున్నావు, జనరల్ అబ్జర్వేషన్. దాంట్లో అత్యధికంగా వంగిన రంగేది, తక్కువ వంగిన రంగేది, దాన్ని కొంచెం లైట్లోకి తీసుకెళ్ళి వేవ్ లెంత్తో పోల్చడానికి అవకాశం ఉంటుంది. అలా మనం ఈ నాలుగు సబ్జెక్ట్స్ని మానవ జీవితంలో వాటి ప్రాధాన్యత ఏంటి, మీకు నెల రోజులున్నా ఆరు నెలలున్నా మీ ప్రిపరేషన్కి ఈ యాంగిల్లో ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఎక్కువ చదవాలి. నాలుగంటే ఏవి జనరల్ సైన్స్లో చెప్పింది. ఓకే, సో హిస్టరీ జాగ్రఫీది ఒక ట్రెండ్ ఫాలో అవ్వండి. ఈ జనరల్ సైన్స్లో మీకు మార్కులు రావాలి అంటే మానవుడు అయిన మనకి ఎలా అవి ఉపయోగపడుతున్నాయి, వాటి యొక్క అనువర్తనాలు అంటాం, అప్లికేషన్. మొదటి రెండిట్లో స్టాటిక్ ఇన్ఫర్మేషన్, ఇక్కడ అనువర్తనాలు అప్లికేషన్. అంటే జాగ్రఫీలో మళ్ళీ ఎకనామిక్ జాగ్రఫీ ఉంది కదండి అంటే కొంతవరకు డైనమిజం ఉంటుంది. బట్ అందులో వచ్చే ఒక ఐదారు ప్రశ్నలకి మనం ఎక్కువగా ఆలోచించుకోకుండా రైట్ ముందు అసలు స్టాటిక్ ఇన్ఫర్మేషన్ హిస్టరీ జాగ్రఫీలో ప్రిపేర్ అవ్వండి. జనరల్ సైన్స్లో అప్లికేషన్ ఓరియంటేషన్ వెళ్ళండి. ఓకే, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా అప్లికేషన్ ఓరియంటేషన్ వెళ్ళండి. అలాగే ఎన్విరాన్మెంటల్ సైన్స్లో కూడా అప్లికేషన్ ఓరియంటేషన్ వెళ్ళండి. అంటే general science, environmental science, disaster management, ఈ మూడు మనము అప్లికేషన్ ఓరియంటేషన్లో వెళ్ళాలి. సో ఇంత మొదట చెప్పింది స్టాటిక్ ఇన్ఫర్మేషన్ ఓరియంటేషన్, రెండోది అప్లికేషన్ ఓరియంటేషన్. అంటే అప్లికేషన్ అంటే ఏం లేదు, మానవుడికి లేదా ఈ భూఖండం మీద జంతుజాలానికి ఆయా సబ్జెక్టులు ఆయా సబ్జెక్టులోని వివిధ చాప్టర్లు ఎలా ఉపయోగపడుతున్నాయి అనే కోణంలో మీకు ఈ నెల రోజుల టైం ఉన్నా ఆరు నెలల టైం ఉన్నా ఆ యాంగిల్ని ఎక్కువ ఫోకస్ పెట్టి చదివి మిగతా ఏమైనా ఉంటే చదవండి. ఇక మూడో యాంగిల్లోకి వద్దాం. మూడో angle current orientation, particularly economy, polity, science and technology, కొంత మేరకు గవర్నెన్స్, అంటే గవర్నెన్స్లో కూడా పబ్లిక్ పాలసీస్ ఇలాంటివి. సో ఈ నా నాలుగు టాపిక్స్కి, నాలుగు సబ్జెక్టులకి తప్పనిసరిగా కరెంట్ అఫైర్ లింక్తో ఉంటాయి. ఉదాహరణ, నేను ఇప్పుడు మన గ్రూప్ వన్ మెయిన్స్ వాళ్ళకి మన దగ్గర సెంట్రల్ అండ్ స్టేట్ ఎగ్జిక్యూటివ్స్ వచ్చినప్పుడు ఒక ప్రశ్న ఇచ్చాను, రాష్ట్రపతి ఎన్నిక విధానం ఏంటి, అదే తరహా ఎన్నిక విధానాన్ని భారతదేశం ఎందుకు ఎంచుకుంది అని. అదేంటి ఇప్పుడు ఇచ్చారు సడన్గా? ఎస్, ఎందుకంటే మొన్నే రాష్ట్రపతి ఎన్నికలు జరిగాయి. ఇంతకుముందు ఎప్పుడు అలాంటి ఇవ్వలేదు. రాష్ట్రపతి నామమాత్రపు అధికార, నామమాత్రపు ఎగ్జిక్యూటివ్ ఇలాంటివి అడిగేవాడిని. ఈసారి మార్చారు. ఎందుకు? మొన్నే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగాయి కనుక. అంటే మన ఆలోచనని ఎప్పటికప్పుడు పేపర్ ఓరియంటేషన్తో తీసుకెళ్ళాలి. ఓకే, సో ఇప్పుడు ఐదో అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశం అధిగమించింది, బా బ్రిటన్ కూడా దాటి ముందుకెళ్ళింది అన్నాడు. ఈ ఓరియంటేషన్ ఎలా చూసుకోవాలి? అలాగే కోవిడ్ పరంగా అంటే రోజు పేపర్లో వచ్చే విషయాలే మాట్లాడుతున్నాను. ఎకానమీని తీసుకోండి, పాలిటీ తీసుకోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకోండి. మీరు ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ రాసినా, రేపు రాబోయే గ్రూప్ వన్ ప్రిలిమినరీ రాసినా, రాబోతున్న నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవుతున్నా పేపర్ నాలెడ్జ్ ఎక్కువ ఉండాలి. ఆ పేపర్లో చదివింది కనుక మీకు అన్ అర్థమైతే ఆటోమేటిక్ దానికి వెనకాల ఉన్నటువంటి ఫండాస్ మీరు క్యాచ్ చేస్తారు, ఫండాస్ క్యాచ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అంటే మనం చదివిన బుక్లోని బేసిక్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటిని తేలిగ్గానే పికప్ అవుతారు కరెంట్ అఫైర్తో అనుసంధానం చేసుకున్నప్పుడు. Okay, so this is the way what you have to understand. కాబట్టి ఏ సబ్జెక్టులు చెప్పుకున్నాం కరెంట్ అఫైర్లో? ఒకటి పాలిటీ, రెండోది ఎకానమీ, మూడోది సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ మూడు సబ్జెక్టులు ప్రధానం. కరెంట్ అఫైర్ ఓరియంటేషన్లో ప్రశ్నలు రావటానికి చాలా అవకాశాలు ఉన్న సబ్జెక్టులు. ఓకే, సో మనకు ఆలోచన రావాలి, అవును కదా ఇట్లాగే జరిగే అవకాశం ఉంది కదా అని మనకు ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా. ఇక అర్థమెటిక్, డేటా ఇంటర్ప్రిటేషను, రీజనింగు ఇలాంటివన్నీ కూడా పెద్దగా ట్రెండ్ ఏమి ఉండదు, కానీ ఎగ్జామినేషన్ స్టాండర్డ్ని బట్టి వాటిలో డిఫికల్టీనెస్ అనేది పెరుగుతుంది. అంటే నాలుగో కోణం ప్రశ్నాపత్రం తయారు చేసేటప్పుడు డిఫికల్టీనెస్, మొదటిది స్టాటిక్ ఇన్ఫర్మేషన్, రెండోది అప్లికేషన్, మూడోది కరెంట్ ఎఫ్ కరెంట్ ఓరియంటేషన్, నాలుగోది డిఫికల్టీనెస్. ఉదాహరణకు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అనుకోండి, ఆ మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్లే చాలా సింపుల్గా ఉంటాయి. అదే మీరు గ్రూప్ వన్ ప్రిలిమినరీ రాస్తున్నారు అనుకోండి, కొంచెం ఎక్కువ కఠినత్వం పెంచవచ్చు. అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్ లాంటివి చూస్తే గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లో ఐదారు లైన్లు ఉంటుంది ఒక్కొక్క క్వశ్చన్, వేరాజ్ గ్రూప్ టూలో ఒక లైను, ఒకటిన్నర లైను, రెండు లైన్లో ఉంటాయి. అంటే ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ కావచ్చు, లేదా ఈ అర్థమెటిక్ ఎబిలిటీ ఉంటే, తర్వాత లాజికల్ రీజనింగ్, ఇలాంటివన్నీ కూడా మీరు ఏం గుర్తుపెట్టుకోవాలా, మీరు అప్పీర్ అవుతున్న పరీక్షను బట్టి, అర్థమైందా అండి? అప్పీర్ అవుతున్న పరీక్షను బట్టి వాటిలో తీవ్రతని, లోతుని పెంచుకోండి. ఇక రీజనల్ జాగ్రఫీ, రీజనల్ హిస్టరీ ఇలాంటివి ఉన్నాయి. ఉదాహరణ తెలంగాణ వాళ్ళకి తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ భౌగోళిక అంశాలు, తెలంగాణ చరిత్ర అని మూడు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మూడు అంశాలు ఆంధ్ర వాళ్ళకి వస్తే ఆంధ్ర హిస్టరీ, అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్ర, భౌగోళిక విభజన అనంతర సమస్యలు అని ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు కూడా ఈ రీజనల్ విషయానికి వచ్చేసరికి తప్పనిసరిగా బాగా పాపులర్ అయిన అంశాల మీద ఎక్కువ దృష్టి పెడతాడు జనరల్ స్టడీస్లో. అంటే ఉదాహరణకి ఇప్పుడు జనరల్ స్టడీస్లో ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉందనుకుందాం. ఏ విజయనగర ప్రభువుల మీద, ఏ కాకతీయుల మీదో, శాతవాహనుల మీద ఇలా స్పెసిఫిక్గా అడుగుతాడు. అలాగే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా జాగ్రఫీ పరంగా అనేక కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. ఈ కొత్త జిల్లాల పరంగా వివిధ రకాలైన గణాంకాలు మనం చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రఫీ అవనండి, హిస్టరీ అవనండి, మూమెంట్ అవనండి, విభజన సమస్యలు అవనండి, అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం. ఇక్కడ జనరల్ స్టడీస్లో పెద్దగా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ప్రశ్నలు అడగడు. సో ఉన్న వాటిని ఫోకల్గా అడుగుతాడు, ఫోకస్ పెట్టి అడుగుతాడు. దానికి సిద్ధపడాలి మనం. అంటే ఎప్పుడో ఒకటో అరో బిట్లు వచ్చాయి కదా అని అన్నీ అలాగే ఉంటాయని కాదు. నా టార్గెట్ ఎలా ఉంటుందంటే మనం క్వాలిఫై అవటానికో, గట్టెక్కటానికో, గెలవటానికో ఓ sixty to sixty five percent మార్కులు ఖచ్చితంగా కావాలి కదా. ఆ తర్వాత మనం ర్యాంకుని మెరుగుపరచుకోవడానికి ముందు అసలు ఆ గట్టెక్కటం జరిగిందా, అర్థమైందండి? అది గనక మీరు అధిగమించితే అప్పుడు మనం సోకులు ఎన్నైనా చేయొచ్చు. ముందు అసలు ఈ బేసిక్ స్టాండర్డ్ అధిగమించడానికి కావాల్సిన టెక్నికల్లో ఇప్పుడు ఇక నేను కంక్లూడ్ చేస్తున్నాను. మీరు జనరల్ స్టడీస్ చదవమంటే పిచ్చిగా ఒక పుస్తకం ముందేసేసుకుని దాన్ని చదివి నేను బాగా ప్రిపేర్ అయ్యాను అనుకుంటే ఫలితాలలో బోల్తా పడే అవకాశం ఉంది సుమా. అందుకనే మరలా చెప్తున్నాను, జాగ్రఫీ, హిస్టరీ లాంటివి స్టాటిక్ ఇన్ఫర్మేషన్. ఓకే, తరువాత General science, disaster management, environmental science, application orientation, polity, economy, S and T, current orientation, arithmetic ability, reasoning, data interpretation, ఇతరత్ర అంశాలు ఎగ్జామ్ డిఫికల్టీ ఓరియంటేషన్. ఇక ఐదవది ఇందాక చెప్పింది ప్రాంతీయ విషయాలు. కొన్ని విషయాల మీదే ఫోకస్ పెట్టి చదివితే జనరల్ స్టడీస్ కావచ్చు, దాని తాత కావచ్చు, దిగి మీ కాళ్ళ ముందుకు వస్తుంది. ఇవన్నీ తెలియకుండా ఏదో పుస్త కోచింగ్కి వెళ్ళామనో ఏ పుస్తకం పట్టుకున్నామనో మనం ఎప్పుడూ కూడా ఎగ్జామినర్ థాట్ను అలవాటు చేసుకోవాలి, మనకు చెప్పే ఫ్యాకల్టీ థాట్ను కాదు. ఓకే, చాలా సందర్భాల్లో గ్రూప్ వన్ మెయిన్స్ లాంటి పరీక్షల్లో ఎందుకు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు వస్తాయి అంటే that is the reason. మనం చుట్టుపక్కల ఉన్న విషయాలను అవగాహన చేసుకుంటూ స్టడీ చేస్తూ, రైట్, ఎలా అయితే అడగటానికి ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అలాంటి ప్రశ్నలకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో గెట్ రెడీ ఫ్రెండ్స్, ఇలా మీరు ట్రిమ్మింగ్ చేసుకుంటూ చదివితే ఇరవై ఐదు రోజుల్లో కూడా మంచి పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అలాగే ఆరు నెలలు ర్యాంకర్స్కి కావాల్సిన పటిష్టమైన సిమెంట్ అంటాం కదా, అలాగే పటిష్టమైన ప్రిపరేషన్ ఏర్పడుతుంది. సో I think నేను చెప్పిన ఐదు పాయింట్లు పంచసూత్రాలు గుర్తుపెట్టుకోండి. పేపర్ సెట్టర్ ఎలా ఉంటాడో మీకు అర్థమైంది, అతను ఎలా ఉంటాడో తెలిస్తే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుస్తుంది. ఆల్ the best మీ పంచసూత్రాలకి. Thank you.